అందరికీ నమస్కారం తల్లి. మీరందరూ కూడా అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ గతంలో మీ దగ్గరికి వచ్చి మేము సంఘీభావం పలకడం జరిగింది జనసేన పార్టీ తరఫున. ఈరోజు మీరు ఏదైతే తలపెట్టారో మరి వైఎస్ఆర్ పార్టీ కార్యాలయాన్ని మరి ముట్టడించడానికి, అలాగే ఎమ్మెల్యేలు అలాగే మంత్రులు ఇల్లు ముట్టడించినా కూడా ఈ ప్రభుత్వానికి ఎక్కడా కూడా చలనం లేదు. మరి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మొన్న మీ యొక్క జీతభత్యాలపై మాట్లాడడం కూడా జరిగింది. మేము చెప్పడం, మొన్న మీ శిబిరానికి వచ్చి మేము సంఘీభావం పలికినప్పుడు మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ పంపడం, ఆయన దాని మీద మాట్లాడడం కూడా జరిగింది. జనసేన పార్టీ ఎప్పుడు కూడా మీకు సపోర్ట్గా ఉంటుందని, మీకు ఏ అవాంతరాలు వచ్చినా మీకు ఏ కష్టం వచ్చినా కూడా మేము వెనువెన్ను ఉంటాం. అలాగే జనసేన తెలుగుదేశం ప్రభుత్వం రేపు వచ్చిన తర్వాత మేము ఏదైతే మొన్న మీకు చెప్పానో తప్పకుండా అది ఖచ్చితంగా పరిశీలన చేసి ఖచ్చితంగా మీకు న్యాయమైన కోరికలు ఖచ్చితంగా జనసేన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక మీకు తీరుస్తామని చెప్పేసి మరి కళ్ళబొల్లి మాటలు చెప్పడం మాకు చేత కాదు. జనసేన పార్టీకి కానీ మరి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కానీ ఖచ్చితంగా నిజాయితీగా మీకు సపోర్ట్ చేస్తాం, ఖచ్చితంగా మీ పక్షాన ఉంటాం రేపు అసెంబ్లీలో కానివ్వండి. ఎందుకంటే ప్రభుత్వం వచ్చిందనుకో ఖచ్చితంగా మా చేతిలో అధికారం ఉంటుంది కనుక జనసేన తెలుగుదేశం ఖచ్చితంగా మీ న్యాయమైన కోరికల్ని తీర్చడానికి మేము ముందుంటామని చెప్పేసి మీ అందరికీ తెలుపుతూ, రేపు ఈ ఏ కార్యక్రమం రేపు రాబోయే రోజుల్లో మీరు ఏ కార్యక్రమం చేసినా అన్ని విధాలుగా మేము జనసేన తెలుగుదేశం ప్రభుత్వం జనసేన తెలుగుదేశం పార్టీలు రెండు పార్టీలు కూడా మీకు అండగా ఉంటాం. మీరు చెప్పాలి కానీ చెప్తే ఏ కార్యక్రమానికైనా మేము ముందుండి మీకు మీ ముందుండి మీ కార్యక్రమం నడుపుతామని చెప్పేసి జనసేన పార్టీ తరఫున మీకు మాటిస్తూ మరి సెలవు తీసుకుంటున్నానమ్మా. Thank you very much తల్లి.